ఏంటిదే నన్ను మెత్తబెట్టి చంపుతావా? ఇయ్యాల నా టార్చర్కు నీకు నిద్రనే పట్టద్దు. చూసుకో, పండుకో, ఎట్లా పండుకుంటావో చూస్తా. ఇయ్యాల నీకు పిచ్చిలేవ్వాలి.
Acho chango eh.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
అత్తమ్మా, ఓ అత్తమ్మా. ఓయమ్మో, లేపితే లేత్తలేదేంది? నిద్రలు ఎక్కడికి ఏందో. అయ్యో, నీ పంచన్ ఎట్లా నువ్వు ఇప్పుడు? అత్తమ్మా, ఓ అత్తమ్మా, అత్తమ్మా, ఓ అత్తమ్మా. బా, ఏం గుసరు నాకు ఇది. వీడికి వచ్చిన కంచెలు నిద్ర లేదు. అత్తమ్మా, అత్తమ్మా, ఏ, లే.
ఇయ్యాల అయిపోయినవే నువ్వు ఇయ్యాల.
అత్తమ్మా, నేను
అమ్మా, అయ్యో నువ్వా? నువ్వా? అయ్యో నేవెవరైనా దొంగలంకలు కొట్టిందే నువ్వా? అయ్యో
దొంగ రాక్షసి కావాలని కొట్టి దొంగ అంటుంది.
నువ్వు నా దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నావే?
నేను కావాలని రాలే, నువ్వెంత లేపినా లేత్తలేవు, మస్తు గురక కొడుతున్నావు, ఎంత లేపినా లేత్తలేవా అని చేతి మీద కొట్టినా.
అయ్యో అట్లనా? నేను దొంగ అనుకుని కొట్టిందే. నువ్వని తెలిసినట్టుంటే ఇంకా డెక్కరేద్దుటి, నువ్వని తెలిసినట్టుంటే ఇంకా డెక్కరేద్దుటి.
ఆ గట్లెందుకు అత్తమ్మా?
లేకుంటే నువ్వు నా మీద చేతెత్తావా? చెయ్యి ఇరిచి పొయ్యిలో పెడతా బద్మాషిదానా.
అయ్యో అత్తమ్మ, నేను కావాలని కొట్టలే, ఎంత పిలిచినా లేత్తలేవా అని గిట్లా అన్న చేయి మీద గంతే.
లేకపోతే నన్నే కొడతావా? బొంద బొంద పెడతా ఏమనుకుంటున్నావో?
Acho chango eh.
కొద్దిగా జాగ్రత్త ఉండు బిడ్డ, ఏమనుకుంటున్నావో సంపి మాయం చేస్తా.
అయ్యో సారీ అత్తమ్మ, నేను కావాలని చేయలేదు, ఏమనుకోకు.
ఇదే లాస్ట్ వార్నింగు, పండుకో. చేతి ఎత్తదంట చేతు. ఇది ఇంకోసారి నా జోలికి రాదిగా, సచ్చింది బిడ్డ.
నిన్ను చంపి నేను జైలుకైనా మంచిదే నెయ్యాల, నువ్వు బతకనే బతకద్దు, ఏదేమైనా మంచిదే ఇక నువ్వు బతకనే బతకద్దే. నన్నే కొడతావానే, ఇక నువ్వు బతకనే బతకద్దే. సావే సావు, నన్నే కొడతావా? నన్నే కొడతావా? అయ్యా నువ్వు బతకనే బతకద్దు, సావు సావే సావు. ఈ వసంత అంటే ఏంటిదో నీకు పైకి పోయినాక తెలుస్తుంది. సావు.
खत्म, bye bye, tata, good bye, गया।
ఏందే నన్ను చంపుతాను చూస్తున్నావా?
లేదత్తమ్మా లేదు, నేను నీ కాళ్ళు ఒత్తుతున్నా. లేదత్తమ్మా
పోని పోని అన్న కొద్దీ బక్క పో.
లేదత్తమ్మా లేదు లేదత్తమ్మా, నీ కాళ్ళు ఒత్తుతున్నా అత్తమ్మా. లేదత్తమ్మా. అత్తమ్మా అత్తమ్మా అద్దత్తమ్మా అద్దు అద్దత్తమ్మా అద్దు
అగో వసంత, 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 ఏంటిదే ఏమైంది?
అద్దు.
అగో ఏమైంది
ఛీ నీ అవ్వ, అంత కలనా? నేనేదో అనుకున్నా.
ఏమైంది? ఏదో దయ్యం పట్టినట్టు చేస్తున్నావు, అత్తమ్మ అత్తమ్మ అని అడుగుతున్నావు.
ఏం లేదు అత్తమ్మ, పడుకో.
పాపం నా దెబ్బకు నిద్ర పడతలేదేమో తిరిగి.
నిన్న మీ అత్తమ్మ కొట్టిందని చెప్తే నా ఇజ్జత్ మొత్తం పోతుంది. అవసరమా? చెల్లెకి చెప్పకుండా ఉండుడే మంచిది.
అక్క ఏమైందే, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఆలోచించుకుంటానే ఉంటావు.
ఏం లేదు చెల్లె, ముహూర్తం ఈరోజే స్టార్ట్ చేస్తే మంచిగుండు కదా అనుకుంటున్నా.
అవునా, ఇదే రోజు స్టార్ట్ చేద్దామా మరి?
చేద్దాం చెల్లె, చేద్దాం. కానీ ఎట్లా మరి, ఏ విధంగా గొడవ పెట్టించుడు?
ఇగో నువ్వు బయట వీడియో తీయు, నేను ఎలాగైనా మా అత్తమ్మతోని కావాలని ఏదో ఒకటి అనుకుంటా గొడవ పెట్టుకుంటా. ఆమె కోపం వచ్చేటట్టు రెండు మూడు ఎక్కువనే మాట్లాడతా, సరేనా? నువ్వు బయట ఉండి వీడియో తీయు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ ఓకే చెల్లె, నువ్వు అట్లా అనడం వల్ల మీ అత్తమ్మ నిన్ను కన్ఫామ్గా తిడుతుంది. తిట్టినప్పుడు తీసిన వీడియో సాగర్కు చూపిద్దాం. చూపించినాం అనుకో, అమ్మ మా అమ్మ గీసుంటుందా అనుకొని మనం చెప్పిన మాట వింటాడు సాగరు. అప్పుడు ఏం చక్క సాగర్ని మన ఇంటికి పట్టుకొని పోవచ్చు.
అవునక్క, ఇన్ని రోజు మనల్ని బుగ్గ చేసింది కదా, ఇప్పుడు ఆమె బుగ్గ అవుతుంది.
ఆ అంతే చెల్లె, అప్పటికి సాగర్కు ఒకటికి రెండు చెప్పి పూర్తిగా మన మాటనే వినేలాగా చేసుకోవచ్చు.
అంతే అంతే అక్క, దా పద వెళ్దాం. కదా అక్క, నువ్వు ఆ సందులకు పోయి వీడియో తీయు, సరేనా?
సరే చెల్లె. చెల్లె, ఇప్పుడు వీడియో తీస్తే నువ్వన్న మాటలు కూడా పడతాయిగా మరి.
అయ్యో అక్క, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఎడిట్ చేసుకుంటా.
అట్లనా? సరే సరే.
సరే అక్క, పో పో.
ఏమైంది చెల్లె, ఇంకా అత్తలేదు?
ఏమో. కళ్ళు కనబడతలేవా? డ్రెస్ దొక్కుంటా పోతున్నావు.
ఏంది ఏమన్నావు?
అవును మరి కనబడతలేదా? డ్రెస్ ఎందుకు దొక్కినావు?
ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో పండ్లు రాలుతాయి.
రాళ్ళగొడతావా? రాళ్ళగొట్టు దా, రాళ్ళగొడదు దా మరి.
ఇదేంది ఇంత రెచ్చిపోతుంది? మరి ఆ డ్రెస్ ఎందుకు అక్కడ పెట్టినావు?
నువ్వు గవన్నీ మాట్లాడకు, పళ్ళు రాళ్ళగొడతా అన్నావుగా, రాళ్ళగొడదు దా మరి.
డౌట్ లేదు, ఖచ్చితంగా ప్లాన్ చేసిర్రు వీళ్ళు. ఎందుకు బిడ్డ అట్లా తిడుతున్నావు? నేనేమన్నా నన్ను తిడుతున్నావు? నేనేమనకపోయినా నన్ను నువ్వెందుకు తిడుతున్నావు? నన్ను ఎందుకు టార్చర్ పోతున్నావు?
అంత గిట్ల మాట్లాడుతుంది ఏంది?
నన్ను ఏమనకు, నీ దండం పెడతా.
అసలు నిన్నెవరేమన్నారు? నువ్వే నా డ్రెస్ దొక్కి మళ్ళీ గిట్ల మాట్లాడుతున్నావేంది?
ఓహో, డ్రెస్ దొక్కిన దానికి ఫీల్ అవుతున్నావా? సారీ బిడ్డ, చూసుకోలే. ఇగో ఇక్కడ పెట్టాలి, అక్కడ పెట్టద్దు.
అగో గిట్ల మాట్లాడుతుందేంది అంత విచిత్రంగా?
అక్క, ఇక్కడ మనం ఏం మాట్లాడుకోవద్దు, పా ఇంట్లో కోదాం.
నాకు తెలుసు మీరు ప్లాన్ చెప్తుర్రు అని. ఏం మాట్లాడుకుంటారో ఇంట.
చెల్లె ఏందే ఇది, నాకు ఎటూ అర్థమైతలేదు. ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. కొంపదీసి మీ అత్తమ్మ గిట్ల మన ప్లాన్ అర్థమైందా ఏంది?
ఎట్లా అర్థమవుతుంది? అర్థం కావడానికి నిన్నేమన్నా చూసిందా?
నన్నైతే చూడలే గాని అంత సీరియస్గా మాట్లాడి వెంటనే కూల్ అయిపోయింది ఏందే?
ఆగక్క.
ఏమైంది చెల్లె, బయటికి ఎందుకైనా?
ఏం లేదక్క, మనం అనుకున్న మాటలు తలుపు సాటు నింటుందేమో అని పోయినా.
అమ్మో.
అవునా, ఉందా మరి మీ అత్తమ్మ అక్కడ?
లేదు గాని అయినా ఆమెకు అంత తెలివి ఎక్కడుందిలే.
ఎందుకులే చెల్లె, మస్తు తెలివి ఉన్నది. తెలివి లేందే మనల్ని రెండు మూడు సార్లు బుగ్గ చేసిందా? మనం మాట్లాడుకున్న మాట ఖచ్చితంగా విన్నది మీ అత్త.
లేదక్క, ఆ ప్లాన్ గురించి మనం ఏమన్నా మాట్లాడుకున్నామా? నువ్వు వచ్చినప్పుడు మాట్లాడుకున్నాం, మళ్ళీ మాట్లాడుకోలేంగా, ఖచ్చితంగా వినలేదు.
అవును అది నిజమే. మరి మీ అత్తమ్మ గంత కూలుగా మాట్లాడింది ఏంది మరి?
ఎందుకంటే నేను కొంచెం సీరియస్గా మాట్లాడినా కదా, దాంతో గొడవ ఎందుకని భయపడ్డదేమో.
అంతే అంటావా?
కన్ఫామ్గా అంతేనే, భయపడ్డది నాతోని.
అమ్మో భయం భయం.
చెల్లె, నిన్న మీ అత్తమ్మని చంపినట్టు నాకు కలవడ్డదే, మొహం మీద మెత్త పెట్టొత్తిన.
అవునా?
అవును చెల్లె, నిన్నటి నుంచి అనుకుంటున్నా ఆ కల నిజం చేస్తే అయిపోతుంది కదా అని.
అమ్మా.
అమ్మో అద్దక్క, తెలిస్తే నువ్వెటు కాకుండా పోతావు.
చెల్లె, నీకోసం జైలు కూడా తిన్నా పర్లేదే, నువ్వు ఆపికుంటే చాలు నాకు.
అక్క అద్దే, అవన్నీ కుదరని పని అని నువ్వే మొర్రకు.
చెల్లె, ఏం డౌట్ రాకుండా నేను చూసుకుంటానే.
అమ్మో అమ్మో ఏం ప్లాన్లు, సూత్తా సూత్తా.
డౌట్ రావద్దంటే మనం ఒక నాటకం చేయాలి.
నాటకమా? ఏంటిది అది?
ఏంటిదంటే,
ఇగో ఇది చెల్లె నా ఐడియా.
ఓకే అక్క.
రా బిడ్డ, ఈ రాత్రి ఈరోజు నీ పని అయిపోతుంది.
చెల్లె అను.
బావా, ఈరోజు మధ్యాహ్నం అత్తమ్మకి గుండె నొస్తుంది గుండె నొస్తుందని సోఫా మీద పడి కింద మీద కొట్టుకుంది తెలుసా?
ఏంది మరి నాకెందుకు చెప్పలే?
ఇక నేను అక్క కలిసి చెస్ట్ మీద ఒత్తినాం, ఆ తర్వాత తక్కువైంది.
ఇంత జరిగినాక మరి నాకెందుకు చెప్పలే మెంటలానా?
అంటే అత్తమ్మ నీకు చెప్పొద్దని చెప్పింది బావా, మళ్ళీ ఆఫీస్లో నువ్వు టెన్షన్ పడతావని అందుకే చెప్పలేదు.
అవునా, మరి నేను పోయి మాట్లాడత్తా.
అద్దులే బావా, అత్తమ్మ పడుకుంది, రేపు మాట్లాడదువు గాని.
అయినా అత్తమ్మ కొంచెం లావుంది కదా సాగరు, అప్పుడప్పుడు గట్లనే అవుతుంది. అది నాకెట్లా తెలుసు అంటే మా ఇంటి పక్క పంట ఆమె కూడా గట్లనే లావుంది, ఆమె కూడా అట్లనే జరుగుతుంది.
అవునా, ఇప్పుడైతే ఏం కాదుగా మరి?
ఏం కాదు సాగరు, నువ్వేం టెన్షన్ పడకు.
అంతగానం టెన్షన్ ఏం తీసుకోకు బావా, అప్పుడప్పుడు అట్లనే అవుతుంది, ఏం కాదు కానీ.
సరే చెల్లె, నేను పడుకుంటా.
సరే అక్క, పడుకోపో, మా అత్తమ్మని మంచిగా చూసుకో, సరేనా?
సరే చెల్లె, చూసుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు సాగరు, అప్పుడప్పుడు గట్లనే జరుగుతుంది, కామన్ అది.
సరే వదినా, నువ్వు నిద్ర పోకపోయినా పర్లేదు కానీ అమ్మని మాత్రం మంచిగా చేసుకో, సరేనా?
చూసుకుంటా సాగరు, చూసుకుంటా.
ఏం చేస్తున్నావు అమ్మా?
బురదలో రాయేస్తే తిరిగచ్చి మీద పడ్డట్టు పాపం వీళ్ళు ఏ పని చేసినా కానీ వాళ్ళకే తిరిగి కొడుతుంది. కొందరు రాతలు అట్నే ఉంటాయి, ఏ పని చేసినా కానీ గిట్నే తిరిగి కొడతాయి. అలాగే వీడియోలో అక్కడక్కడ బ్లర్ పెడుతున్నాం కదా, అలా ఎందుకు పెడుతున్నాం అంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అని ఉంటాయి. అలా పెట్టకపోతే వీడియో అనేది యూట్యూబ్ తీసేస్తుంది. అట్లా తీ తీపిచ్చుకున్నాడు ఎందుకు, వీడియో బట్టి పోగొట్టుకున్నాడు ఎందుకు అని చెప్పి అట్లా బ్లర్ పెడుతున్నాం. అట్లా బ్లర్ పెట్టడం వల్ల వీడియో అయితే మొత్తం కనిపించకుండా ఉండలేదు, జర కొద్దిగా కనిపిస్తుంది. అదే ముచ్చట చెప్పాలని చెప్పి చెప్తున్నా. అలాగే ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అట్లాగే జీవిత కథ అన్నారు కదా, జీవిత కథ ఇగో ఇక్కడ లింక్ పెట్టిన చూడండి, కామెంట్ బాక్స్లో వెళ్ళి చూడండి. ఒకవేళ కామెంట్ బాక్స్లో లింక్ పిన్ కాకపోతే మన ఛానల్కి వెళ్ళి చూడండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.